ప్రముఖ స్త్రీవాద కవయిత్రి ఓల్గా గారి కవిత ప్రశ్నల రాత్రి. రాత్రి ప్రశ్నలతో గుచ్చుతోంది. ఏం సాధించావు? జీవన సాఫల్యమేమిటి? దాన్నెలా గణిస్తావు, గుణిస్తావు? వెన్నెలను మండించే ప్రశ్నలు, సమాధానాలు నక్షత్రలోకాలంత దూరం. అయినా తప్పదు, సమాధానం చెప్పకుంటే అంతరాత్మ అగ్నిగోళమవుతుంది. జీవన సాఫల్యపు సంగతి తర్వాత. ఈ రాత్రి వృధా కానివ్వను. అస్తిత్వ వేదనను అంచనాలలో ఒదిగించాల్సిందే. కడుపు చించుకుంటే కాళ్ల మీదే పడుతుంది. తీసి పేగులను లెక్కించాల్సిందే. లెక్కించడం సమస్య కాదు, వాటితో వీణావాదన చేయటం ఎట్లా? హఠాత్తుగా ఓ అపురూప అనుభవం చల్లని గాలి కెరటమై తాకింది. మొన్న రాత్రి ఓ పండు ముదుసలిని అరవై ఏళ్ల క్రితం ఠాగూర్ని చూడాలని బెజవాడ రైల్వే స్టేషన్కి పరిగెత్తి పెద్దల తిట్లకు ఘనీభవించిన ఓ అద్భుత సౌందర్య రాశిని కలిసేందుకు పంచభక్ష్య పరమాన్నాలన్నీ వదిలేసి బంధుమిత్రులందరినీ నొప్పించి పరిగెత్తాను. మా వెచ్చని కౌగిలిలో కరిగిన చారిత్రక హిమ సమూహాలు ఏ అంచనాలకు తలవంచుతాయి? ఏ సంకేతాలకు లొంగుతాయి? ఏ కొలతలలో ఇమిడిపోతాయి? అయినా సరే కొలవాలి. అంచనాల, సంకేతాల, కొలతల వ్యాయామంలో వేడెక్కిన మెదడు కండరాల శ్రమ సౌందర్యాన్ని తనివితీరా అనుభూతించాలి. ఈ వెన్నెల రాత్రి చల్లదనం శరీరాన్నే కాదు, అంతరాత్మను తాకాలి.